సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు ప్రాణవాయువు అది స్టోరీ టెల్లింగ్ ఈజ్ అ నెసెసిటీ ఫర్ ఆల్ ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ సో సినిమా అది మనకు కల్పిస్తుంది సినిమా మనకి అలాంటి కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కమ్స్టాన్సెస్లో చాలా ఒడిదుడుకుల్లో యాడ్వర్స్ కండిషన్స్లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ అంటే నాకు పొలిటికల్గా పేరు ఉండొచ్చు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా చుట్టూ నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తే మేమరి ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకు వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటేటివ్ అనేసి ఎప్పుడు నేను సినిమా మీద పెట్టలేదు నేను ఇప్పుడు సోష సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టాను కానీ ఇప్పుడు సినిమా మీద నేను ఎంత ఉండాలని నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలాసార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కీర్తిష్లు బిఆర్ రాజు గారు చనిపోయానికి ఇంటర్వ్యూస్లో కూడా ఉంటుంది ఈ చిత్రపరిశ్రమ చాలామంది హీరోస్ ఉంటారు వాళ్ళు నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాది ఒక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే మించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను సో దాంట్లో భాగంగా గారి లాంటి నిర్మాత బతికి ఉండాలి రత్నం గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్ నేను భుజాల మీదకి తీసుకున్నాను ఇది క్లైమాక్స్ని ఎలా భుజాల మీదకి అంటే ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇది ఇంకొక బలమైన స్టార్ కాస్టింగ్ చాలా బాగా చేశారు ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ కూడా నేను ఫస్ట్ నేను వచ్చాను మా అందరూ ఎంత బిజీగా ఉన్నారు రాత్రి కొన్ని రాత్రుల నుంచి నిద్రలేదు నిద్ర లేదు మన మనోజ్ పరమహంస గారికి కానీ రత్నం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది ట్రూలీ అప్రిషియేట్ యూ అండ్ చాలా చాలా పాపం మనం వెళ్తా ఉంటే నాకు ఇదేంటి సినిమాని అనాథలాగా వదిలేసే రెండు అనుకొచ్చింది సో నాకేమనిపించింది ఈ సినిమాకి ఎవరు అనాథలా వదలలేదు నేను ఉన్నానని చెప్పడానికి వచ్చాను ఈ రోజున ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి ఆ సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవ హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్ర పరిశ్రమను అంత గుండెలోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమాని ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులున్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నపాటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి నిర్మాత అయ్యి స్క్రీన్ స్క్రీన్ప్లే రైటర్ అయ్యి మీరు ఏమనాలంటే ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతంగా అసహనాన్ని చేసేస్తే మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగరు ఏంటంటే ఇలా అంటారు ఏం చేయాలో ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు నుంచోబెట్టింది అంటే ఇంక ఇంకా అంటే ఇంక ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రొమ్మడ మర్షించి బాగా నేర్చుకున్నట్టున్నారు మౌనం అన్నిటికీ సమ సమా సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే చిత్ర పరిశ్రమ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మనం అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉండం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ యూ ఇన్ దిస్ వాల్ ఎస్పెషలీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రిలీజియన్ డిస్క్రిమినేషన్ నథింగ్స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళు అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మ అంటే ఒక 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 నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం లాంటిది